ధర్మం ధర్మాన్ని దైవాన్ని ప్రజలకు అనుకూలంగా మార్చాలి. ప్రజలకి ధర్మాన్ని దైవాన్ని మనం మంచి మార్గంగా ఖర్చు పెడితే ప్రజలు కూడా మంచి మార్గంలో ఉంటారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేటి గతంలో కన్నాను నేటికి విపరీతంగా జనాలు కొలస గతంలోనే తిరుమల దర్శించేవారు తక్కువగా ఉండేవారు అన్నమాట గతంలో. కానీ ఈ రోజుని చాలామంది దర్శిస్తున్నారు. తిరుమల అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తయారైంది అనమాట. గతంలో ఒకసారి చూద్దారి, గతంలో కులశేఖర పడి వరకే భక్తులు అనుమతి వెళ్ళేవారు, దర్శించుకునేవారు. ఇప్పుడు జైవీధి గడప నుంచి దర్శించుకుంటున్నారు అనమాట. పంతొమ్మిది వందల యాభైలోని రెండు లక్షల మంది వస్తే, రెండు లక్షల అరవై ఆరు వేల మంది వస్తే ఆరు వందల ఆరు వందల పది మంది రోజుకు దర్శించుకుంటే ఇరవై నిమిషాల వరకు వాళ్ళకి టైం దొరికేది అనమాట. పంతొమ్మిది వందల అరవైకి వచ్చేకాలను మూడు వేల నూట తొంభై ఏడు మంది, అంటే పదకొండు లక్షల అరవై వేల మంది దర్శించుకుంటే రోజుకి మూడు వేల నూట తొంభై ఏడు మంది దర్శించుకున్నారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.